మాటకి అందించి ఎప్పుడైనా నేను వాడుకున్న ఇంటర్నేషనల్ ఆడారు కాబట్టి ఆ గౌరవప్రదంగా పిలవాల్సిన అవసరం ఉంది. నేర్చుకొని వాళ్ళందరూ మాట్లాడేసి వారి వారి టైం చాలా అమూల్యమైన టైం మన టైంని మన వరకు కేటాయించి రావడం మాట్లాడతారు.
పిల్లలు మీకు మంచి గురువులు మీకు బోధిస్తున్నారు. మరి మీరు మంచి
అసిస్టెంట్ ప్రొఫెసర్ అయినటువంటి ఆటో ఆ సంజయ్ సార్ని కూడా లిఖిత్ పుష్పగుచ్చాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
ఈవెంట్కి హాజరవుతున్న పిల్లలకి కాకుండా తర్వాత స్టేట్, తర్వాత నేషనల్, ఆ విధంగా ఆడాలని అందరికీ అయిపోతుంది కాబట్టి.
నేషనల్స్ గెలవగలిగే సత్తా ఉన్న వాళ్ళే, అవునా కదా? మరి దానికోసం మీరు కష్టపడుతున్నారు కదా రోజు ఉదయాన్నే లేచి. ఈసారి నుంచి ఏం చేయాలి అంటే తక్కువ కాదు, ఎక్కువ కావాలి మెడల్స్ నేషనల్ లెవెల్లో. సాధిస్తారా? దానికోసం కావాల్సింది స్ట్రెంగ్త్, హెల్త్. హెల్త్ బాగా చూసుకోండి, ప్రాక్టీస్ బాగా చేయాలి, డిసిప్లిన్ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి. Okay, wish you all the best, good luck.
పిల్లలకు, మాస్టర్ గురువుకి అండ్ అందరికీ శుభోదయం. Hello kids, good morning. ఏంటి ఈరోజు స్పెషల్? ఎందుకు కూర్చున్నారు కింద? అంటే district tournament championship twenty twenty five district taekwondo championship. So ఇంతమంది కూర్చున్నారు కదా, ఇందులో ఎంతమంది గెలవాలని అనుకుంటున్నారు?
టీం అందరికీ ఆల్ the best చేస్తున్నా. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లా నుంచి జాతీయ స్థాయికి ఆడటానికి ఆషామాషి విషయం కాదు. అందుకు నిరంతరం కృషి చేస్తున్న భాస్కర్ గారు, శివకుమార్ గారు, మా లక్ష్మణ్, వీరందరూ చూస్తున్న నిరంతరం రోజు వచ్చి మార్నింగ్ వచ్చి వీళ్ళందరికీ శిక్షణ ఇస్తూ కృషి చేస్తున్నారు. పిల్లలు కూడా
క్రీడల తాలూకు ప్రాముఖ్యత తెలుసుకుంటే ఎంతో జీవితంలో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలకు తమ ఆత్మరక్షణ చాలా ఉపయోగం, తైక్వాండో కానీ ఉషు కానీ ఇటువంటివి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇటువంటి క్రీడల్లో ఏదో ఒక క్రీడల్లో ఉంటూ వాళ్ళు చైతన్యవంతంగా మారతారని కోరుకుంటూ సెలవు.
గౌరవనీయులు గారికి ఆయన గురించి ముందుగా చెప్పాలి. ఆయన ప్రొఫెషన్ ఏదైనా కూడా not only sports, జిల్లాలో జరిగిన అన్ని కార్యక్రమాల్లో కూడా ఆయన హస్తం లేకుండా చేశారు. కలిసి ఉంటాడు, ప్రమోట్ చేస్తారు ఏదో లేదు, కానీ కాంటెస్ట్ లేకుండా ప్రోత్సహిస్తూ ముందుకు డెవలప్ చేస్తాం, ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ విధంగా ఈవేళ తైక్వాండో కూడా వచ్చి సమాజం చేస్తుంది, చాలా గౌరవంగా ఉంది. అలాగే స్టేజ్ మీద కూర్చున్నటువంటి గారు
రవిశంకర్.
రవిశంకర్ గారు, మేడం గారు, భాస్కర్, తర్వాత డాక్టర్ గారు, గారు, ఇంకా వస్తూ శివ, వీళ్ళ గురించి చెప్పాలంటే ఉండే భాస్కర్ గురించి చెప్పాలి. మేము అక్కడ ఎనభై ఎనభై ఐదులో సీతంపేట క్యాంప్ చేసాం. ఎప్పుడు ఎనభై ఏడు ఎనభై ఏడులో జిల్లా మొత్తం మీద క్యాంప్ చేయడం జరిగింది, జిల్లా క్యాంపు సీతంపేటలో. అప్పుడు ఇంకా ఆయన ఇంకా స్టూడెంట్, ఎర్రమొక్క నుండి క్యాంప్ వచ్చాడు అక్కడికి. మంచి అథ్లెట్, స్పోర్ట్స్ పర్సన్, అప్పటి నుండి కూడా స్పోర్ట్స్లో ఉన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత తైక్వాండోకి మారాడు. ఇక్కడ కూడా తైక్వాండో ఉంటే రికగ్నైజ్డ్ అసోసియేషన్, ముప్పై ఏడు సంఘాలు ఉన్నాయి జిల్లాలో. యాక్టివ్గా పనిచేసే సంఘాలు ఈ రెండు ఒకటి. నిత్యం క్యాంపులు ఉంటాయి, నిత్యం సర్వీసులు జరుగుతుంటాయి. ఎవరున్నా లేకపోయినా కూడా మీ అభివృద్ధి కోసం పాటుపడుతూనే ఉంటారు. ఆ తర్వాత స్కిల్స్ స్కిల్స్ కలిసి ఉంటాయి, అంటే సమానంగా ఉంటాయి కొన్ని వరకు. అందుకోసం ఇంకా కోచింగ్ మాత్రం కామన్గా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ గురు శిష్యులు ఇద్దరు, ఈ గురు శిష్యులతో వీళ్ళందరూ కూడా పంపడానికి మంచి అవకాశం వచ్చింది. మీకు తెలుసు, మాకు తెలుసు, చాలా మంది నేషనల్ స్థాయిలో గోల్డ్ ఉన్నాయి, రాష్ట్ర స్థాయిలో ఉన్నాయి, జిల్లాలు ఉన్నాయి. మీరు చేసిన కృషి ఫలితాలు అవి, వాళ్ళు ఇచ్చే కోచింగ్ ఫలితం అది. ఇవాళ జిల్లా తాలూకా కాంటాక్ట్ చేస్తున్నారంటే ఆయన కామన్ కానీ మీకు కొత్త డాక్టర్ గారు అడిగారు, మీకు ఏం కావాలి, హెల్త్ కావాలి, స్ట్రెంత్ కావాలి, స్పోర్ట్స్ స్పిరిట్ కావాలి. ఇవన్నీ ఉంటూ చేస్తే మన భవిష్యత్తు బాగుంటుంది. రేపు అనంతపురం అనంతపురంలో జరగబోయే స్టేట్మెంట్ లో అందరూ మీరు ప్రామిస్ చేశారు, ఏం చేస్తాం తప్పనిసరిగా.
నేను డాడీ అని పిలుస్తాను. ఆ పిలుపు నాకు ఏదో ఆనందం ఉంటుంది. ఆయన కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించే మాట్లాడతారు. ఆయనకి ధన్యవాదాలు. అలాగే నేటి కార్యక్రమానికి సభాధ్యక్షులు మన గౌరవనీయులు జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు జోగినాయుడు గారికి, అలాగే మన అమరాన్ డిస్ట్రిబ్యూటర్ రవి గారికి, మన విజయేంద్ర లక్ష్మణ్ గారికి, మన రిమ్స్ అసిస్టెంట్ ఆర్థోపెడిక్ సంజయ్ సార్కి, కిరణ్ సార్కి, అలాగే నా స్టూడెంట్ శివకి పేరు పేరున ఒకసారి గుర్తు చేసుకుంటాను. పిల్లలు జాగ్రత్త వినండి. దాదాపుగా పదిహేడు సంవత్సరాలు అయిపోయింది తైక్వాండో క్రీడలు మనం ఇక్కడ ప్రారంభించి. ఈ పదిహేడు సంవత్సరాల్లో జిల్లా స్థాయి నుంచి జాతీయ స్థాయి వెళ్ళి మెడల్ తెచ్చే సత్తా కూడా మనలో ఉంది అని చెప్పిన నాకంటే ముఖ్యంగా మీకే ధన్యవాదాలు తెలియజేయాలి. గురువు ఎలాగో చెప్పేస్తాడు, దాని దగ్గర ప్రాక్టీస్ కూడా చెయ్యాలి. ఇప్పుడు తొమ్మిది నుంచి పదకొండవ తేదీ వరకు జరిగిన రాష్ట్ర స్థాయి తైక్వాండో పోటీలో కూడా మంచి ప్రతిభను కనపరిచి జాతీయ స్థాయిలో పాల్గొవాలని కోరుకుంటున్నాను. నేను మళ్ళీ మళ్ళీ ఒకే విషయం మాట్లాడతాను. నాకు తెలుసు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ప్రతిసారి మేషారు ఎందుకలా మాట్లాడతారని చాలా మంది పెద్దలు తెలిసి ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సుందరరామ మేషారు అప్పుడు మాకు స్కూల్లో సమ్మర్ కోచింగ్ క్యాంప్ బహుశా ఏమో నాకు గుర్తులేదు నాన్న. అప్పుడు మన కలెక్టర్ చెల్లప్ప గారు అనుకుంటాను, ఆయన సీతంపేట ట్రైన్ మాకు. నేను ఆ ఎర్రముక్క మారుమూల గ్రామంలో వచ్చి అప్పుడు నేను అక్కడ ఆయన దగ్గర నేను అథ్లెటిక్స్ కోచింగ్ అయ్యాను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. అప్పుడు కూడా నేను మంచి రన్నర్ని. అంటే అప్పుడు నాకు సజెషన్ ఇచ్చిన మంచి మాస్టర్స్ లేదు, నేను ఎక్కడో ఉండేవాడు. గురువులేని తెలుసు కానీ సజెషన్ లేకపోతే నేను ఇంటర్నేషనల్ అయిపోతుందేమో ఆలోచన చెప్పి ఉండేవాడు. అయినా నాకేమి తప్పు చేయలేదు భగవంతుడు. ఎందుకంటే ఆ స్థాయి కాకుండా ఆ స్థాయిలో ఉండేటట్టు నా పిల్లలందరూ ఉన్నారు నా దగ్గర. అంతకన్నా ఆనందం నాకేం కావాలి. నా పిల్లలు వాడు నేషనల్స్ ఆడేశాడు. అమ్మాయి తెలుగు ఇండియా మెడలిస్ట్, తెలుగు ఇండియా తెలుసు international medalist, international taekwondo gold medal Sirisha. అలాగే మోహన్ వాడు మన సౌత్ లో మొట్టమొదట ఉషులో కేంద్రంలో మెడల్ తెచ్చాడు. చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ చూసి ఆనందం, అంతకుమించి ఏం కావాలి గురువుకి. అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ తదుపరి కార్యక్రమం మా జోరు గారే చేయవలసి.
సారథ్యంలో నడుస్తున్నటువంటి ఈ తైక్వాండో అసోసియేషన్ అయితేనేమి, ఉషు అయితేనేమి, ఈరోజు.
మన జిల్లాలో ఒక క్రమశిక్షణ మారుపేరుగా నిలుస్తూ ఎంతోమంది క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో అందిస్తున్నారు. వారి ఆధ్వర్యంలోనే జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఈరోజు జిల్లా స్థాయి పోటీలు నిర్వహించుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనందరి గాడ్ ఫాదర్ జిల్లాలో క్రీడలు ఒలింపిక్ అసోసియేషన్ మూడు దశాబ్దాలు నడిపించి ఈ జిల్లాలో అన్ని వర్గాల ఆదరాభిమానులతో మహోన్నత వ్యక్తి నా పక్కన సుందరరామయ్య గారు. ఆయన అందరూ ఈ జిల్లాలో క్రీడల్లో భీష్మాచార్యుడు అంటారు. ఇప్పుడే భాస్కర్ ఆయన ఆధ్వర్యంలో కులాలు, మతాలు, ప్రాంతాలు, రాజకీయాలు ఏమీ లేకుండా జిల్లా స్థాయిలో రాష్ట్రానికి మోడలైందంటే కారణం ఆయన కమిట్మెంట్తో పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం అడ్వైజరీ బోర్డులో ఉంటున్న జిల్లాలో ఇప్పుడే మా నిమ్స్ ఐషన్ కోసం డాక్టర్ గారు వచ్చారు, సంజీవ్ గారు కూడా, ఆయన కూడా మీ క్రీడలతో నా పక్కన ఉన్నటువంటి ఆర్ట్ ఆఫ్ లివింగ్ జిల్లా ఇన్ఛార్జ్, అదేవిధంగా అమరరాజా డిస్ట్రిబ్యూటర్, సామాజిక సేవకులు, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా పనిచేస్తూ ఈ జిల్లాలో అందరికీ అదేవిధంగా వాకర్స్ ఇంటర్నేషనల్ డిప్యూటీ గవర్నర్ మా సోదరి లక్ష్మి గారు, నా ముందున్నటువంటి పిల్లలకి, అదేవిధంగా తైక్వాండోలో నేషనల్ స్థాయిలో ప్రిపేర్గా పనిచేస్తున్నటువంటి పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ వచ్చారు, అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. ఈరోజు అనంతపురంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి junior, sub junior, senior sub junior ఈ పోటీలకు వెళ్ళే ముందు ఇక్కడ జిల్లా స్థాయిలో మనం ఇక్కడ క్రీడలు నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఈ జిల్లా స్థాయి పోటీలకి జిల్లా నుంచి మన హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి చీఫ్ గెస్ట్ని పిలిచే సాంప్రదాయం మన నుంచి ఉన్నప్పుడు ముఖ్యంగా సుందరరామయ్య గారి ఆధ్వర్యంలోనే మనం గత పదేళ్ళుగా ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. సమయం కూడా విలువైంది కాబట్టి రెండు నిమిషాలు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మాట్లాడతాం. ఏది ఏమైనా ఈ జిల్లాలో సమ్మర్ క్యాంపులు కానీ రెగ్యులర్ క్యాంపులు ఏ క్యాంపులు పెట్టినా అటు శివకుమార్ రెడ్డి, అదేవిధంగా భాస్కర్ గారు కొందరు ఇతరులు లేకుండా కాంబినేషన్ లేదు. ఈరోజు ఆర్ట్స్ కళాశాలలో ఎన్నెన్నో క్రీడలు ఉన్నప్పటికీ మనం మొదలయ్యామంటే కారణం ఉదయాన్నే సుప్రభాతం నుంచి మళ్ళీ రాత్రి సాయంత్రం వరకు కూడా నిత్యం క్రీడలు జరుగుతుంటాయి. ఈ తైక్వాండో అసోసియేషన్కి వసూలు అందరం కూడా ఇప్పుడు సలహా మండలి ఉన్నాం. చక్కని.
రెండు నిమిషాలు గోల్డ్ మెడల్.
One, two, three, season.